హాయ్ ఫ్రెండ్స్, ఏంటి ఈవిడేం మాట్లాడకుండా ఈవిడంతా ఈవిడ కుట్టేసుకుంటుంది, ఎందుకు ఈ వీడియో అనుకుంటున్నారా? ఏం లేదు ఫ్రెండ్స్, రోజు చాలా వర్క్ చేయాలి, ఇన్ని చేయాలి, అంత అన్ని జాకెట్లు కుట్టాలి, ఇన్ని జాకెట్లు కుట్టాలని వస్తున్నానే కానీ ఆఖరికి ఒకటి రెండే అవుతున్నాయి ఫ్రెండ్స్. రెడీ తమ్నేల్లో చూసారు కదా, రోజుకి ఇరవై జాకెట్లు కుట్టే టిప్స్ చెప్తానని చెప్తాను. మీకోసమే ఏం చెప్పాలి ఏం చేయాలి అని ఆలోచించి ఆలోచించి మరీ నేను సీక్రెట్ చెప్దామని వచ్చానమాట. ఖచ్చితంగా ఫ్రెండ్స్, ఏదో కుట్టేద్దాం ఏదో చేసేద్దాం అనుకొని వస్తుంటే తీరా రోజుకి రెండు బ్లౌజులు అవడానికి కూడా చాలా కష్టంగా ఉంది ఫ్రెండ్స్. అందరూ అంటున్నారు ఏంటి రోజుకి వెయ్యి సంపాదిస్తారా రెండు వేలు సంపాదిస్తారని వాళ్ళు అనుకోవడమే తప్ప చేసేదైతే ఏం లేదు. రెండు బ్లౌజులు అంటే ఎంత కష్టంగా లెక్క పెట్టుకున్న థౌజండ్ కూడా అవ్వట్లేదు ఫ్రెండ్స్. సరే, ఇక పైనుంచైనా మారదాం, ఎందుకు ఇప్పటి వరకు ఏదో అయిపోయింది ఏదో అయిపోయింది. ఇక పైన నాతో పాటు మీరు కూడా మారాలని కోరుకుంటున్నాను. చెప్పేనా మరి, మీరు ఖచ్చితంగా వింటారు కదా, పాటిస్తారు కదా. ఏం లేదు ఫ్రెండ్స్, రాగానే కస్టమర్స్ అందరికీ నా ఫోన్ పది తర్వాత స్విచ్ ఆఫ్ వస్తుందని ముందే చెప్పేయండి. ఏదైనా అవసరం ఉంటే డైరెక్ట్గా షాప్ దగ్గరికి రమ్మనండి. ఒకవేళ నిజంగా ఇంటి దగ్గర కుట్టే వాళ్ళైతే కూడా ఇంటికే రమ్మని చెప్పండి. టెన్ తర్వాత టెన్ నుంచి ఫైవ్ వరకు ఫోన్ ఫ్లైట్ మోడ్ ఎక్కించేయండి, అదే మంచి పద్ధతి. నేను ఏదో చేసేయాలి అని పొద్దున్న చీకటితో లెగిసి వర్క్ చేసి రోజుకి ఇవాళ నాలుగు ఐదు బ్లౌజులు కుట్టాలని వస్తున్నాను, తీరా ఒక్కటి రెండే కుడుతున్నా. ఈ రోజు నుంచి నేను ఫిక్స్ అయిపోయాను, ఫ్లైట్ మోడ్లో పెట్టాలి, ఫైవ్ వరకు వర్క్ చేసుకోవాలి అని. ఖచ్చితంగా ఇరవై కాకపోయినా మ్యాక్సిమం మనం ఎవరికైతే ఇవ్వాలో ఎవరికి కుట్టాలో అంతవరకు చేసుకున్నా చాలు కదా ఫ్రెండ్స్. ఓకేనా? మీరు కూడా పాటిస్తారు కదా. ఖచ్చితంగా తమ్నేల్లో చెప్పినట్టు ఇరవై కుట్టకపోయినా మనకి ఎంత అయితే కావాలో మనం ఎంతైతే కుట్టాలో అంతవరకు కుట్టగలుగుతాం. ఈ ఫోన్స్ వల్ల నిజంగా నేనైతే చాలా లాస్ అనమాట. మీరు కూడా అవ్వద్దు ఇక పైనుంచి. ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చితే చిన్న లైక్ చేయండి. Bye bye friends. ఇంకా ఏం చూస్తారు, ఆల్రెడీ చెప్పేశాను కదా. ఇంకా అయితే స్విచ్ ఆఫ్ చేయండి, లేకపోతే ఫ్లైట్ మోడ్లో పెట్టండి. ఖచ్చితంగా లైక్ చేసిన తర్వాత ఫ్లైట్ మోడ్లో పెట్టండి, ఓకేనా? Bye bye friends. R S టైలరింగ్కి open చేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి అప్పుడు స్విచ్ ఆఫ్ చేయండి. బాయ్.